KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నా పేరు గడ్డం రమేష్. ఇప్పుడు జుట్టు రమేష్ అంటారు కాబట్టి మొన్ననే కర్ణాటక మైసూర్కి వెళ్ళి అక్కి పిచ్చి తెచ్చుకొని రాసుకున్నాను, తయారైంది నా జుట్టు. జోక్ చేశాను. అప్పుడు ఇది ఎందుకు జోక్ చేశానంటే లోకేష్ సార్ గారు సెలవిచ్చారు, మహానుభావులు ఏ లోకాలు ఉన్నారో ప్రసాద్ సార్ గారు, నేను ఇంత ధైర్యంగా వేదికపైకి ఎక్కి ఆ రోజుల్లో పాడడము, మిమిక్రీ చేయడం అంటే మూల కారణం ప్రసాద్ సార్. తర్వాత లోకేష్ సార్ గారికి కర్ర కిటికీకి చూసేవాళ్ళు, మీ చివరి ఉండేది ఆ నల్ల ట్యాబ్ల పక్కన ఉండేది. ఏమరా ఎప్పుడు వచ్చినావు? ఏమరా ఎప్పుడు పట్టుకోరా అక్కడ చూస్తే అక్కడ ఎవరో వస్తారు అనుకుంటుంది, రెండు పడుతుండే ఇక్కడికి. ఎవరు వచ్చి గాలి గురించి అడిగి, గాలి అనిపించేది చెట్టు ఉంటుంది కదా సార్, మళ్ళా రెండు పట్టి గాలికి బరువు ఉంటుంది రా సైన్స్, ఎట్లా చెప్తావు చెప్పరా. నాకు ఏదో లెసన్ చెప్తున్నప్పుడు గుర్తుంది సార్, ఒక చిన్న కర్ర తీసుకొని రెండు బెలూన్లు ఊపి అటు ఇటు కట్టి ఒక బెలూన్లో గాలి తీసేస్తే ఒక బెలూన్ అలా త్రాసులాగా అవుతుంది అని తెలంగాణ మాండలిక భాషలో చెప్పాను. <laughs> బాగా చెప్పినావు రా, ఇక రారా మంచిగా చెప్పినావురా, కానీ చాలా సైన్స్ భాషలో చెప్పాలా అంటే ఇది అంత ప్రేమతో మా మీద జరిగేది. తర్వాత ముఖ్యులు ప్రభాకర్ రెడ్డి సార్ గారు, ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకున్నాను, నా ఈపులో ఎన్ని పడ్డాయో దెబ్బలు, బెత్తం అంత బెత్తం ఉండేది, నల్లది ఎక్కడి నుంచి తెచ్చుకురా సార్, ఎవరు కానిస్టేబుల్ పోలీసు వాళ్ళు ఇచ్చినట్టు.
వాళ్ళు ఎంత పెద్దోళ్ళు కానీ వాళ్ళ మిసాలు గడ్డాలు ఉంటాడు. వాళ్ళ ఎయిత్ నైన్త్ నేను 6th 94 తలుపు ద్వారం ఇటు ఉండేది. ఆ గోడ పైన చూసేవాళ్ళం. డేటు నడుచుకుంటూ రావాలి కదా. ఈ వెహికల్స్, ఈ సైకిళ్ళు ఇవన్నీ ఇక్కడ లేవు మాకు. నడుచుకుంటూ వచ్చేది గోపన్పల్లి 5 కిలోమీటర్ల నుంచి ఈ వాక్ రావాలి. ఆయన ఎప్పుడు చూసేవాళ్ళో తెలియదు. అలా వెళ్తున్నా అప్పుడు అని అలా వంగిపోయి ఏళ్ళు. టైం ఏంటి ఉంటుంది వాచ్, ఇంకా స్మార్ట్ వాచ్. అప్పుడు ఏం వాచ్ టైం ఏంటి, వాడిని వంగబెట్టి ఒకటే గుద్దుడు. అది ఏంటంటే డిసిప్లిన్, క్రమశిక్షణ అంటే. ఆయన ఎంత టీచర్స్ అయినా టీచర్ టైం టీచర్ అని అడిగేటువంటి పద్ధతి నేను పరిచయం చేసుకుంటూనే టీచర్స్ గురించి పరిచయం నేను మాట్లాడుతున్నాను. పిల్లే సార్ గారు తెలుగు చెప్పేవారు. శర్మ సార్ వెళ్ళిన తర్వాత పిల్లే సార్ గారు, నేను ఇప్పుడు అదే చెప్పబోతున్నా. మా మిసెస్ రాధిక ఏమీ చదువుకోలేదు, హౌస్ వైఫ్, వాళ్ళు కూడా రావు. ఒకసారి పాన్ కార్డుకి అప్లై చేయకపోయినా నేను తక్కువ అది చేసుకున్నాను. ఎంఏ కదా, ఎంఏ తెలుగు అన్నా సార్ సార్ అన్నాడు. మేడం సైన్ చేయమంట. అప్పుడే పక్కకు పోయి నా చేతిలో పెన్ పేపర్లు ఉండేవి కాబట్టి రా ధి క ఈ 3 అక్షరాలు వంకర టింకర రాసేవాడు. నేను ఎంఏ తెలుగా ఈమె తర్వాత పిల్లే సార్ గారు, ప్రసాద్జీ సార్ గారు మహానుభావులు, వాళ్ళు చెప్పింది తూచా తప్పకుండా విని ఎంఏ తెలుగు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యి, ఆ తర్వాత triple IT Gachibowli, triple IT Hyderabad, అక్కడ biometric issues BTech MTech MS చేసిన పిల్లలు సార్ అటెండెన్స్ సార్ అట్లా కాఫీ చేయగా అట్లా వెళ్ళి వెళ్ళి వస్తారు. వాడిని తిట్టడమో ఇంగ్లీష్ నేర్చుకొని ఇంగ్లీష్ కూడా సరిగా రాకపోయేది. గిరిజా టీచర్ గారు రాలేదు. ఇన్నారెడ్డి సార్ చెప్పేవారు ఇంగ్లీష్ అద్భుతంగా, మిమిక్రీ చేస్తూ కూడా గొంతు మార్చి చెప్పేవారు లెసన్లో. అయితే ఇంకొకరి గురించి చెప్పాలి, జయంత్ కుమార్ సార్ ఉన్నారు, కెమిస్ట్రీ ఇంకా ఫిజిక్స్ చెప్పేవారు, మ్యాథ్స్ కూడా చెప్పేవారు. ఉన్నారు పక్కకు. పీఈటీ అంటే ఒకరోజు కొట్టింది, పీటీ కాదురా పీఈటీ అన్నారు. వారి చేతులు కూడా ఇంత పొడవు ఉండేది. ఇక్కడనే తిరిగేవారు. అక్కడ యాప చెట్టు ఉండేది, యాప చెట్టు దాకా అటు ఇటు తిరుగుతూ ఉండేవారు. బుక్కులు అలా వేసుకొని పరిగెత్తుకుంటూ వస్తుంటే వెనకెళ్ళే చూసింది కదా, 97 నుంచి ప్యాంటు. అలా టైం, వాళ్ళు టైం ఎంత రెస్పెక్ట్ ఇచ్చేవారు, ఎంత దూరం నుంచి వచ్చేవాళ్ళు. ఒకసారి ఇంకా నా దగ్గర ఆ చీటీ ఉంది, మేడం టీచర్ అప్పుడు రాసి ఇచ్చింది అడ్రస్, ఫతేనగర్లో వెంకటేశ్వర మెడికల్ నా టీచర్ గుర్తుంది. ఇలా చెన్నై సార్ని అయితే మేము కలుస్తూ సార్ కలుస్తూనే ఉంటాం షాప్ దగ్గర, అక్కడ ఇక్కడ ఇక్కడే కలుస్తుంటారు. 25 సంవత్సరాల గెట్ టుగెదర్ అని మా ఫ్రెండ్స్ ఒక గ్రూప్ క్రియేట్ చేసిన వాళ్ళు షకీల్, విజయ్, ఇంకా శశికాంత్, సింహాద్రి, అశోక్, చాలామంది ఫ్రెండ్స్. వీళ్ళందరూ ఎంతమంది ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి ముఖ్యమైన కారకులు వాళ్ళు. మిమ్మల్ని కలుసుకోవడానికి కారణం కూడా వాళ్ళే. నేను గుర్తుపెట్టుకుంటాం, ఎక్కడో ఉంటాం, సార్ ఆ సబ్జెక్ట్ చెప్పేది, సార్ ఇది ప్రసంగి సార్ ఫోటోలు తీసి ఏడ్చారు. నాకు వారు వాట్సాప్లో పెట్టారు. వారు పరమపదించిన తర్వాత ఫోటోలు పెట్టారు. చాలా బాధపడ్డారు. ఆయన నన్ను భుజం మీద వేసి చేసి ఒక పాడరా, ఇలా చేయాలి అలా చేయాలని ఆయన పాడుతూ నాతో పాడించేవారు. ఎన్ని అనుభవాలు, ఎన్ని స్ట్రీట్ నుంచి వెళ్ళేటప్పుడు మా పిల్లలు ఎక్కడే ఉన్నారు. మా బాబు మోహన్ సాయి, మోహన్ సంగీతం అంటే నాకు ఇష్టం కాబట్టి మోహన రాగంలో పనిచేస్తుందని మోహన్ అని సాయిని పెట్టాను. మా అబ్బాయి ఒక నిమిషం ఇలా చేయటమ్మా. మా బాబు, మా పాప నందిత, నందిత మీన్స్ హ్యాపీ, సంతోషం. మా పాప, మా మిస్సెస్ రాలేదు. తర్వాత మా వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కలిసినప్పుడు చూద్దామని చెప్పారు. ఏదేమైనా కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహించిన మా మిత్రులకు, వేదిక పైన ఆసీనులైనటువంటి అధిరథ మహారథులు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ కార్యక్రమం వాళ్ళ పనులను నిష్ణాతులు వారు, వాళ్ళ గురించి మనం వర్ణించలేము. ప్రభాకర్ రెడ్డి సార్ కానీ, జయత్ కుమార్ సార్ కానీ, లోకేష్ సార్ కానీ, వారు డ్రాయింగ్ వేసే వాళ్ళు బోర్డు పైన ఆ బొమ్మలు వేసుకుని మంచి రంగులు ఎన్నో డ్రాయింగ్ చేసి అద్భుతాలు. అది ఈ రావి ఆకుల మీద డిజైన్లు తీసి చేసి ప్రయోగాలు, ఎక్స్పెరిమెంట్స్ చేసి తీసుకొచ్చి టీచర్స్కు మాకు చూపించేవాళ్ళు. వాళ్ళు టీచర్స్ మొన్న గెస్టెడ్ సబ్ కోసం వస్తే పిల్లలు అల్లరి అల్లరి చేస్తూనే ఉన్నారు. టీచర్లు, సార్ రాత్రి మస్తు చికెన్ తిన్నా సార్, అడిగితేలే సార్. ఆహా, టీచర్ మీరు మొన్న ఆరోగ్యం బాగలేదన్నారు, ఏమైంది? కూల్ డ్రింక్ తాగానండి, ఇవి జరుగుతున్న ప్రస్తుతం జరుగుతున్న ఈ స్కూల్లో ప్రభుత్వ పాఠశాలల మీద మేము ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయామో 99లో, అప్పటి నుంచి మాకు చెప్పడం మా ఊర్లో నుంచి కానీ చుట్టుపక్కల పిల్లలు చెప్పడం, స్కూళ్ళు మీద గవర్నమెంట్ వ్యవస్థ మీదనే నమ్మకము, ఒక కాన్ఫిడెన్స్ అనేది పోయిందని నా యొక్క నా స్వీయ అనుభవం లేకపోతే నా మనసుకు అనిపిస్తుంది. ప్రతి అనేక ఏది మెడికల్ కానీ హాస్పిటల్కి వెళ్ళినటువంటి, స్కూల్లోకి వెళ్ళినటువంటి, ఎక్కడికి వెళ్ళినా కూడా గవర్నమెంట్ అనేది ఒకప్పుడు బడ్జెట్ లేకపోయినా చాలా బాధ్యతగా టీచర్లు వ్యవహరించేవాళ్ళు. ముందే అడిగాను 5 మినిట్స్ కావాలి, ఎందుకంటే మాకు ముఖ్యులు మా లక్ష్మీ టీచర్ గారు, జయంత్ కుమార్ సార్ గారు, అలాగే ఆనాడు ప్రిన్సిపల్ లేదా హెడ్ మాస్టర్గా స్కూల్కి వ్యవహరించినటువంటి ఫస్ట్ టైం నన్ను ఇంకో జోక్ ఇంటర్వ్యూ చేశాను నన్ను ఫస్ట్. మెల్లగా నన్ను ఏదో ఇంకో చుట్టూ లేదు తీసాను ముందే అడిగారు, అరే వారాల పేరు చెప్పురా అన్న. 94 నేను నల్లగండ్లలో ఫిఫ్త్ అయిపోయి ఇక్కడికి వచ్చాను. ఈ వేప చెట్టు కింద కూర్చున్నాం. ఆయన వెనుక నుంచి వచ్చారు, లేరా అన్న, లేచారు. వారాల పేరు చెప్పు అన్న. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఇంగ్లీష్లో చెప్పు, సన్, మన్, తన్, టూ, టూ ఏంద్రా టిహెచ్ సార్ అంటే క్యాలెండర్లో వారు పాపం థర్స్డే, ఫ్రైడే చేయలేరు. ఫ్రై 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 తింటావా? క్యాలెండర్లో ఫ్రై ఉంది సార్. సాట్ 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 ఏంద్రా? క్యాలెండర్లో ఎస్ఏటి ఉంది సార్. అంటే సండే మండే అని తెలవనటువంటి నాకు చెప్పి నువ్వు నేను గుర్తుపెట్టుకుంటా, నీ పేరేం పేరు? రమేష్, నీ పేరు గుర్తుపెట్టుకుంటా, మళ్ళీ వారంలో లోపల నువ్వు అన్నీ చెప్పాలంటే సండే నుంచి మళ్ళీ సాటర్డే వరకు అన్ని స్పెల్లింగ్స్. మా ఇంట్లో అప్పుడు కరెంటు కూడా లేదు. 2000లో కరెంట్ వచ్చింది. అప్పుడు దీపం పెట్టుకుని చదువుకున్నాం. ఆ దీపం వెలుగు ఆ సండే మండే ఎవరో దగ్గర తెలుసుకొని రాసుకొని ఇన్నారెడ్డి సారో ఎవరి దగ్గర అడిగి, సార్ అర్థం కాకుండా కలిపి రాయగలను సార్ అని విడిగా రాయించుకొని నేర్చుకొని అవి అడిగేవారు. చాలా జ్ఞాపకశక్తి వారికి ఎక్కువ. ఆ తర్వాత ఇదివరకు చెప్తూ వచ్చాను, చాలామంది టీచర్స్ ఎన్ని నేర్పించారో తెలుగులో ఎప్పుడు పుస్తకం పడగాలి.
అలా చెప్పేవారు ప్రసాద్ జీ సార్ కానీ, లేకపోతే ఆయన, నా పేరు రమేష్ జీ అయింది ఇప్పుడు, గడ్డం రమేష్ కాదు, రమేష్ జీ అని ఆయన పేరు అది. ఆయన అన్నారు, అరే ఏదో సన్మానంలో ఇది గుర్తులేదు నా ప్రసాద్ జీ అని నన్ను జీ అంటే గౌరవపదం, గారు అని, గాంధీజీ అంటే గాంధీ గారు అని అన్నట్టుగా ప్రసాద్ జీ అంటే ప్రసాద్ గారు అని అంటారు కదా అని 10th క్లాస్లో పేరు అది నమోదు చేసేటప్పుడు రమేష్ జీ అని పెట్టాడు. ఇప్పుడు ఎంఏ మీద కూడా అదే రమేష్ జీ అని ఉంది. అలాంటి మహానుభావులందరినీ కోల్పోయాను చెప్పి ఇదివరకు మిత్రులు తెలియజేశారు. విద్యార్థులు కొంతమంది మాతో పాటు చదువుకున్న వాళ్ళు కూడా కొన్ని ఎన్నో ఆరోగ్యమో లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల చనిపోయారని వారందరూ కూడా ఎక్కడ వాళ్ళ ఆత్మ శాంతించాలి, వాళ్ళ కుటుంబాలంతా బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈ గెట్ టుగెదర్ అంటే 25 సంవత్సరాల వసంత ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులకు, మా మీద ప్రేమతో, ఒక ప్రేమతోనే చేసినటువంటి ప్రభాకర్ రెడ్డి సార్ గారు, జయంత్ కుమార్ సార్ కానివ్వండి, లక్ష్మీ టీచర్ కానివ్వండి, చెన్నయ్య సార్ కానివ్వండి, లేకపోతే మా లోకేష్ సార్ కానివ్వండి, మా మీద ప్రేమతో మాత్రమే వచ్చారనేది నా భావన. నా ఒక వాళ్ళ పాదాలందరికీ ఇక్కడి నుంచి నేను నమస్కారం చేసుకుంటూ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఉన్నంత కాలం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా మంచి స్థాయిలో ఉంటారని కూడా.